ఈ కేటీ రామారావు పైరవి చేయడం, మన ఎంపీలు పైరవి చేయడం, మా కరీంనగర్ వాళ్ళు రకరకాల ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ సభ్యులను పట్టుకుంటారు మా ఊరు పోయి, ఒక ఆయన చచ్చిపోయిండు తిరిగి తేవాలని, శవం రావాలని చాలా బాధలు అవుతున్నాయి. సో కొన్ని రాష్ట్రాలలో కొన్ని పాలసీ పెట్టిండ్రు అక్కడక్కడ. ఈ మధ్యన చీఫ్ సెక్రటరీ గారు కేరళ వెళ్ళినారు, వాళ్ళు స్టడీ కూడా చేసి వచ్చినారు. మాజీ చీఫ్ సెక్రటరీ రాజీవ్ శర్మ ప్రభుత్వ సలహాదారు గారు, నా పర్సనల్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరు కలిసి వెళ్ళి వచ్చినారు. They have to submit a report to me. దాన్ని చూసుకొని నేను కూడా గల్ఫ్ పర్యటన పోదామని అనుకుంటున్నా, స్వయంగా వాళ్ళతో మాట్లాడదామని. ఎందుకంటే ఇక్కడ ప్రతి వాళ్ళు ఏ ఏందా ఇది తమాషా టపాకాయలా లేకపోతే మళ్ళీ ఎవడన్నా మోపైంది ఇక్కడ తాప కూడా చేస్తానే చూసి నాకు ఒకటంటే ఏదో ఒకటి, ఒకటి పోయి రెండు అయిపోయాయి. ఈ పోలీస్ వాళ్ళు ఉన్నారు కదనే, ఏం సంగతి అది? స్పీకరేనా అది? ఇదా డామ్ డామ్ అంటే మరి ఇదే ఎవడన్నా సార్. ఈ గల్ఫ్కు సంబంధించి మన వాళ్ళు ఎక్కువ పోయిన, telangana వాళ్ళు పోయినటువంటి వాళ్ళు నాకు తెలిసి ఒక పదహారు పదిహేడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ముగ్గురు నలుగురు మినిస్టర్లు, ముగ్గురు నలుగురు ఐదుగురు మినిస్టర్స్ ఉన్నారు. వీలైతే రామారావు నియోజకవర్గం వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. వీళ్ళను ముందు పంపించి ఒక నాలుగైదు రోజులు ముందు పంపించి మొత్తం ప్రిపరేటరీ తయారు చేసి ఈ పదిహేను పదహారు మంది శాసనసభ్యులు నేను కలిసి ఒక మూడు రోజులు నాలుగు రోజులు పోయి వచ్చి మేమే మాట్లాడతాం వాళ్ళతో. ఎందుకంటే బాధ కలుగుతూ ఉంది, కొద్దిగా డిస్టర్బ్ చేయకమ్మా ప్లీజ్, ఇది జర ప్రజలకు పోవాలి ముచ్చట. ఏంది అంటే మా ఇంట్లో ఒక పిల్లోడు పనిచేస్తాడు, రాములు అని, కరీంనగర్ జిల్లా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఆయన్నే, రామారావు కాన్స్టిట్యున్సీ. వాళ్ళ తమ్ముడు దుబాయ్కి పోయిండు, వాడు లక్ష రెండు లక్షలు అప్లై చేసి పోయిండు. మళ్ళీ వాపసు వచ్చిండు, వాపసు వచ్చి అప్పు కట్టే పరిస్థితి లేదు. నేను ఇల్లెక్కి దుంకుతా, నేను ఈసం తాగుతా, బాయిలో పడి సత్తా అంటే ఎందుకు చస్తావురా అంటే దుబాయ్కి పోయినా అప్పు అయినా. మరి ఎవరు పోమని నేను ఎందుకు పోయినా అంటే అందరు పోయినా నేను పోయినా అంటు. అంటే ఎందుకు పోతుండో దుబాయ్కి తెలియని పద్ధతిలో లక్షలు అప్పు చేసిపోతున్నాను అనవసరంగా. సంపాదించిన ఎంత దుబాయ్లో ఎంత శాలరీ వస్తున్నది? పదివేలు పన్నెండు వేలు. ఇవాళ ఇక్కడ మార్బుల్ వేస్తాను రాజస్థాన్ నెలకు ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నా హైదరాబాద్లో. హౌస్ బిల్డింగ్ ఇండస్ట్రీ చాలా చాలా పెద్దది హైదరాబాద్లో, చాలా చాలా పెద్దది. పదిహేను లక్షల మంది కార్మికులు బతుకుతా ఉన్నారు. మరి ఇక్కడ మొత్తం బీహారు, రాజస్థాను, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్. నా ఫామ్ కార్డు నేను నా ఇల్లు మార్చి కట్టుకున్నామన్నా. ఓ రోజు పోయి చూస్తే కన్స్ట్రక్షన్ చూద్దామని పోతే వీళ్ళు ఎవలా ఒక్కడు కూడా తెలుగు మాట్లాడతలేడు. వీడెవడా బాబు అంటే ఒకడు జార్ఖండ్, ఒకడు బెంగాలు, ఒకడు ఛత్తీస్గఢ్, మొత్తం.
రంగు పెట్టేటోడు వాడే, కార్నిష్ పెట్టేటోళ్ళు వాళ్ళే. నేనంటే మరి మా వాళ్ళేమో దుబాయ్లో, వీళ్ళు ఇక్కడ. ఇదేం కథ? ఎంత కూలీ అంటే ఒక ఆయనకు ఆరు వందలు పర్ డే, ఒక ఆయనకి ఎనిమిది వందలు పర్ డే ఇట్లా ఉంది. మరి అంటే నెలకు ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వస్తుంది హ్యాపీగా. ఉన్న ఊర్లో మంచిగా కడుపులో చల్లగా ముప్పై వేలు వచ్చే పరిస్థితి ఉంటే మరి గల్ఫ్ పోయి మా వాళ్ళ సచ్చుడు ఎందుకు, ఉన్న ఊరు విడిచిపెట్టుడు ఎందుకు, కన్నవాళ్ళు విడిచిపెట్టుడు ఎందుకు? ఇది ఏం బాధ? ఈ లక్షలు అప్పులు చేసిపోవడు ఎందుకు? అది అర్థం కాలేదు నాకు. I'm confused. చాలా పెద్ద పోల్ట్రీ ఇండస్ట్రీ ఉంది మన దగ్గర, చాలా చాలా ఉన్నాయి ఉద్యోగాలు, చాలా దొరుకుతున్నాయి, డైరీ ఫార్మ్స్ ఉన్నాయి, అందరికందరు బీహార్ వాళ్ళే మన దగ్గర, ఒకటి తెలుగు వాళ్ళు లేడు పోతే. మరి మనోళ్ళు గల్ఫ్లో ఎట్లా, వీళ్ళు వీళ్ళు telangana లో ఎట్లా? ఇది కొంచెం ఏదో మిస్ మ్యాచ్ ఉంది. నేను ఆర్అండ్బి మినిస్టర్ గారితో మాట్లాడినా.